హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు నేను చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ చెప్పబోతున్నాను. ఈ మధ్య చాలా స్కామ్స్ కాల్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి, నైబర్ స్కామ్స్ కాల్స్ అని. అది మనం వేరే వాళ్ళకి ఫోన్ చేసేటప్పుడు కూడా మనకి ఆ నోటిఫికేషన్ అనేది చెప్తున్నారు. మీరు ఏదైనా అలాంటి కాల్స్ వచ్చినప్పుడు మీకు తెలీదు. ఈరోజు నాకు ఆ సంఘటన జరిగింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజైతే నాకు ఒక స్కామ్ కాల్ వచ్చింది. నేను ఎంత తెలివి తక్కువ దాన్నంటే 700 ఫోన్పే చేసేసాను. వాళ్ళు అంత తెలివిగా మాట్లాడతారు. ఇలా చెప్పారు. నాకైతే ఈరోజు స్కామ్ కాల్ ఎలా వచ్చింది అంటే, ఫస్ట్ ఒక నెంబర్ నుంచి ఈరోజు మార్నింగ్ 10:35 చేశారు, December 31st ఈరోజు ఫోన్ చేసి, ఇలా నావీ నుంచి ఫోన్ చేస్తున్నాం మేడం, ఇలా అదే అప్పుడు మోడీ గారు కరోనా టైంలోని అమౌంట్ వేశారు కదా, అది ఇప్పుడు అదే కొన్ని నెంబర్స్ ఇక్కడ రాసి పెట్టుకున్నాం కదా, వాటికి కాల్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. నేను మోసపోకపోదును, కానీ నేవల్ డాక్యార్డ్ అనేసరికి మా డాడీ కూడా నేవల్ డాక్యార్డ్లోనే వర్క్ చేశారు కదా అనుకొని నేను పిచ్చిగా గుడ్డిగా నమ్మేశాను అనమాట. అంటే 1 రూపీ నేను నన్ను పంపించమని వాళ్ళు ఫస్ట్ అడగలేదు. ఇలా laptop photos, Indian army photos నాకు పెట్టారు. అదే ఆర్మీ వాళ్ళు నేవీ వర్క్ చేసిన వాళ్ళ ఫొటోస్ నాకు పెట్టారు వాట్సాప్లో. పెట్టి చూడండి ఇదే ప్రూఫ్ అని చెప్పేసి చెప్పారు. నేను నమ్మడానికి రీజన్ కూడా మా డాడీ అక్కడ వర్క్ చేశారు కదా అని చెప్పేసి, ఇప్పుడు మా డాడీ లేరు, వర్క్ చేశారు కదా అని చెప్పేసి నేను నమ్మాల్సి వచ్చింది. కానీ నాలా అయితే ఎవరు నమ్మద్దు. వాళ్ళు మాట్లాడే తీరు ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయేటట్టు ఉంటుంది. ఇప్పుడు నాకు పోయిన 700 గురించి నేను బాధపడుతున్నానని కాదు, 700 చిన్నదే అవ్వచ్చు, కానీ అలా ఎంతమంది 1000 రూపాయలు 20,000 అలా నష్టపోతారు అని చెప్పేసి నేను ఈ వీడియో చేయవలసి వచ్చింది. మీరు కూడా ఇలా ఏదైనా స్కామ్ జరగకముందే జాగ్రత్త పడతారని చెప్తున్నాను. ఆ 700 నేను ఫోన్పే చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ 36,000 మీకు ఇస్తాం ల్యాప్టాప్కి అని చెప్పారు. ల్యాప్టాప్ కావాలా అమౌంట్ కావాలా అని అడిగారు. నేను సరే మా డాడీ అక్కడ వర్క్ చేశారు కదా, దేనికైనా సంబంధించి రాసి ఉంటారేమో, ఆ కరోనా టైంలో మా డాడీ డ్యూటీ వాళ్ళు రాసి ఉంటారేమో, అందుకే అది ఇప్పుడు వస్తుందేమో అనుకొని నేను నమ్మా. కానీ అదంతా ఫేక్. తర్వాత తెలిసింది నాకు. ఆ 36,000 కావాలా ల్యాప్టాప్ కావాలని అడిగితే నేను 36,000 కావాలని నేను చెప్పాను. అయితే వాళ్ళు అన్నారు 36,000 మీకు ఫోన్పే చేస్తాం మేడం, ఇదేనా మీ ఫోన్పే నెంబర్ అని అడిగారు. ఇదే నా ఫోన్పే నెంబర్ అని చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు సరే అని చెప్పేసి నేను ఇంకేమీ అనలేదు. 10:35 కల్లా మీ అకౌంట్లో అమౌంట్ పడుతుంది మేడం, చెక్ చేసి నాకు కాల్ చేయండి అని చెప్పారు. నేను 10:35కి నేను చెక్ చేసి కాల్ చేశాను. కాల్ లిఫ్ట్ చేశారు. అంతకుముందు వాళ్ళు చాలా కాల్స్ నాకు చేశారు. 10:35కి నేను చూసి కాల్ చేసి అమౌంట్ పడలేదని చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు ఆ తర్వాత ఏమన్నారు, 700 ఫోన్పే చేయండి, రిజిస్టర్ చేయాలి అని చెప్పారు. చెప్తే నేను ఆలోచించాను, కానీ చేశాను 700 ఫోన్పే. ఫోన్పే చేసేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, సరే ఒక 2 మినిట్స్లో పడిపోతుంది మేడం, మీ అకౌంట్ చెక్ చేసుకోండి అని చెప్పారు. 2 మినిట్స్ తర్వాత కాల్ చేస్తే వాళ్ళు ఏమని చెప్పారు, ఇదంతా స్కామ్ 2 నెంబర్స్ నుంచి జరిగింది నాకు. వాళ్ళ నెంబర్స్ నేను రివీల్ చేయలేదు, కానీ మీరు కూడా జాగ్రత్త పడతారని నేను మీకు చెప్తున్నాను. 2 నెంబర్స్ నుంచి జరిగింది స్కామ్. తర్వాత చేస్తే <clears throat> single single వాళ్ళకి అవ్వట్లేదు, అమౌంట్ ఫెయిల్డ్ అని వచ్చేస్తుంది, ఇంకొక పేరు మీరు సెలెక్ట్ చేసుకోండి ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీ కొలీగ్స్ ఎవరితోనైనా అని చెప్పేసి, అది కూడా గర్ల్స్నే సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. ఎవరైనా బాయ్ నెంబర్ అదైతే వద్దు మేడం, ఎవరైనా గర్ల్స్ సెలెక్ట్ చేసుకొని చెప్పేసి వాళ్ళ ఫోన్పే నెంబరు, వాళ్ళ ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ కూడా చెప్పమని చెప్పారు. నేను ఇంకా ఓటర్ ఐడి కార్డు తన నెంబర్ ఇవ్వలేదు కాబట్టి సరిపోయింది. అయితే తను కూడా 700 పే చేయమని చెప్పారు. అప్పటికే మేము గ్రహించాం కాబట్టి ఈ స్కామ్ అనేది మేము తెలుసుకోగలిగాం. అయితే నైబర్ స్కామ్ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను, కానీ 700 గురించే ఎందుకు ఇదంతా నేను ఆపలేదు, ఇన్ఫామ్ చేశాను. అది ఆ ప్రాసెస్ జరుగుతుంది. నాలా మీరెవ్వరూ మోసపోవద్దు. అది 700 అనే కాదు, తెలియలేని వాళ్ళు చాలామంది డబ్బంటే ఎవరికి ఆశ ఉండదు చెప్పండి, డబ్బంటే ఎవరికైనా ఆశే ఏటి. అది కూడా నాకు తెలుసు. ఇప్పుడు మనం ఎన్ని సినిమాల్లో చూడట్లేదు, కాల్ చేసే ముందు కాల్స్లో కూడా చెప్తున్నారు. అయినా సరే తెలిసి తెలిసి కూడా దాంట్లో అనేది మనం పడిపోతాం. అంటే నేను కూడా నమ్మకపోదును, డాక్యార్డ్ నేవల్ డాక్యార్డ్ అని చెప్పారు కాబట్టి నేను నమ్మాల్సి వచ్చింది, లేకపోతే నేను కూడా నమ్మను. అంటే మనకు నమ్మేటట్టుగానే వాళ్ళు ఈ స్కామ్ అంతా తీస్తారనమాట. ఇలాంటి వాళ్ళు ఎవరైనా అమాయకంగా అయితే మాత్రం ఏ కాల్స్ ఏది కూడా మీరు నమ్మొద్దు దయచేసి. ఏదైనా సరే మీకు తెలియకపోతే పక్కన ఉన్న వాళ్ళ సజెషన్ తీసుకోండి. నాలా అయితే మాత్రం మీరు చెయ్యొద్దు. ఈ December 31 అనేది 2024 నాకు చాలా పెద్ద గుణపాఠం చెప్పింది ఈరోజు. 700 పోయాయనే కాదు నా బాధ, కానీ అలాంటి 700 కాబట్టి అని చిన్న విషయంగా తీసుకోవద్దు. ఆ 700 1000 అవ్వచ్చు, 1000 2000 అవ్వచ్చు, అలా ఎంత అమౌంట్ అయినా సరే ఆ భ్రమ అలా ఉంటుంది.
చూసుకొని జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇది నా నుంచే ఇచ్చే ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు నా ఛానల్, కానీ దయచేసి లైక్ చేసి మాత్రం షేర్ చేయండి. లైక్ చేయకపోయినా పర్వాలేదు, షేర్ మాత్రం చేయండి తప్పకుండా. ఇన్ఫర్మేషన్ పక్కన ఉన్న వాళ్ళకి కూడా రీచ్ అయితే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు ఫ్రెండ్స్. Okay friends, bye.